న్యూజిలాండ్తో ఐదు టీ20ల సిరీస్లో టీమిండియా జోరు కొనసాగుతోంది. వరుసగా రెండో మ్యాచ్లో కూడా టీమిండియా ఏకపక్ష విజయాన్ని నమోదు చేసింది. రాయ్పూర్ వేదికగా శుక్రవారం జరిగిన రెండో టీ20లో సమష్టిగా రాణించిన టీమిండియా 7 వికెట్ల తేడాతో న్యూజిలాండ్ ని మట్టి కరిపించింది. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్, Ishan Kishan ఊచకోతతో భారత్ యునానిమస్ విజయాన్ని అందుకుంది. వీరిద్దరూ కలిసి మూడో వికెట్ కి కేవలం 48 బంతుల్లో 122 పరుగుల హైయెస్ట్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. స్వదేశంలో టీమిండియా ఆడుతున్న 100వ టీ20 అంతర్జాతీయ మ్యాచ్ ఇదే కావడం విశేషం. అంతేకాదు, ఈ మ్యాచ్ లో 23 ఇన్నింగ్స్ తర్వాత టీమిండియా కెప్టెన్ Suryakumar Yadav హాఫ్ సెంచరీ సాధించడం మరో విశేషం. ఇక ఇవాళ్ల మ్యాచ్ విన్నర్ గా నిలిచింది Ishan Kishan. ఈ మ్యాచ్ లో Ishan Kishan తన బ్యాటింగ్ పవర్ ఏంటో చూపించాడు. కేవలం 21 బంతుల్లోనే తన హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. తద్వారా న్యూజిలాండ్ పై టీ20లో భారత్ తరపున అత్యంత వేగంగా హాఫ్ సెంచరీ సాధించిన ఆటగాడిగా రికార్డ్ సృష్టించాడు. ఈ క్రమంలో Ishan Kishan Abhishek Sharma రికార్డ్ని కూడా బ్రేక్ చేశాడు. Abhishek Sharma 22 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేశాడు. బుధవారం జరిగిన తొలి టీ20లో అభిషేక్ ఈ ఘనత సాధించగా, ఇప్పుడు ఇషాన్ రెండో టీ20లో దాన్ని బ్రేక్ చేశాడు. పవర్ ప్లే ముగిసే సమయానికి Ishan Kishan 23 బంతుల్లోనే 56 పరుగులు చేశాడు. ఇది పవర్ ప్లేలో భారత బ్యాటర్ చేసిన సెకండ్ హైయెస్ట్ స్కోర్. ఓవరాల్ గా Ishan Kishan 32 బంతుల్లో 76 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఈ మ్యాచ్ లో ముందుగా బ్యాటింగ్ చేసిన న్యూజిలాండ్ నిర్ణీత 20 ఓవర్స్ లో 6 వికెట్లకి 208 పరుగులు చేసింది. Captain Mitchell Santner, Rachin Ravindra top scorers గా నిలిచారు. భారత బౌలర్స్ లో Kuldeep Yadav 2 వికెట్లు తీయగా, హార్దిక్ పాండ్యా, హర్షిత్ రాణా, వరుణ్ చక్రవర్తి, శివమ్ దూబే తలొక వికెట్ తీశారు. అనంతరం భారత్ 16వ ఓవర్లోనే 3 వికెట్లకి 209 పరుగులు చేసి 28 బంతులు మిగిలి ఉండగానే విజయాన్ని కైవసం చేసుకుంది. ఓపెనర్లు సంజు శాంసన్, Abhishek Sharma ఫెయిల్ అయినా కానీ Ishan Kishan, సూర్యకుమార్ యాదవ్, శివమ్ దూబే విధ్వంసకర బ్యాటింగ్ తో చెలరేగిపోయారు. ఇక న్యూజిలాండ్ బౌలర్స్ లో Matt Henry, Jacob Duffy, Ish Sodhi తలొక వికెట్ తీశారు. ఈ విజయంతో 5 మ్యాచ్ల టీ20 సిరీస్ లో భారత్ 2-0తో ఆధిక్యంలో నిలిచింది. ఇక మూడో టీ20 ఆదివారం గౌహతి వేదికగా జరగబోతుంది.